అందరికీ నమస్కారం. కర్మ అంటే ఏమిటి? ఒకసారి ఈశ్వరుడు బయటకు వెళ్తూ ఉంటే పార్వతీదేవి ఇలా అడుగుతుంది, స్వామి, మానవుని కర్మ ఎలా నిర్ణయించబడుతుంది అని. దానికి ఈశ్వరుడు, దేవి, అదిగో ఆ పచ్చగా ఉన్న చేను పక్కన ఒక గాడిద ఉంది, దాన్ని కట్టేశాడు దాని యజమాని. వాడు ఆ విషయాన్ని మర్చిపోయి ఊరెళ్ళిపోయాడు. దానికి ఇంకా గింజలున్నాయి, నేను దాని తాడు విప్పి వస్తానుండు అని వెళ్ళి దాని తాడు విప్పాడు ఈశ్వరుడు. అంతే, అది వెళ్ళి ఆ పచ్చగా ఉన్న చేనులో పడి మేసి దాన్ని నాశనం చేసింది. ఆ చేను యజమాని వచ్చి చూశాడు. ఆ గాడిద యజమాని రాగానే అతని కోపం కట్టలు తెంచుకుంది. అమాంతం వెళ్ళి అతనితో గొడవకు దిగాడు. ఇద్దరి మధ్య మాటామాటా పెరిగింది. భావోద్వేగాలు కట్టలు తెంచుకున్నాయి. ఆ చేను యజమాని ఆ గాడిద యజమానిని చంపేశాడు. అంతేకాకుండా గాడిద యజమాని భార్యను కూడా గొంతు కోసి చంపేశారు. దాన్ని చూసిన గాడిద యజమాని భార్య తమ్ముళ్ళు విపరీతమైన కోపంతో వెళ్ళి ఆ చేను యజమాని యొక్క ఇద్దరి కొడుకుల్ని చంపేశారు. అది చూసిన చేను యజమాని ఆ గాడిద యజమాని భార్య తమ్ముళ్ళిద్దరినీ గొడ్డలితో నరికేశాడు. చివరిగా ఆ మేనమామ అక్కడ పడి ఉన్న మొత్తం శవాలను చూసి, ఈశ్వర, ఎంత పని చేశావయ్యా అని ఆకాశం కేసి చూసి అన్నాడు. దానికి ఈశ్వరుడు ప్రత్యక్షమై, నేనేం చేశాను నాయనా? నేను కేవలం గాడిదను కట్టేసిన తాడు మాత్రమే విప్పాను. కానీ మీరు మీలోని రాక్షసత్వానికి తాళ్ళు విప్పుకున్నారు, మీ లోపలి గుణాలకు తాళ్ళు విప్పుకున్నారు. ఇక్కడ చచ్చిపడి ఉన్న వాళ్ళందరూ వాళ్ళ వాళ్ళలోని మాయకు, రాక్షసత్వానికి తాళ్ళు విప్పుకోవడం వల్లే జరిగింది. దీనికి నాకు ఏ సంబంధమూ లేదు అని వెళ్ళిపోయారు. ఇదంతా గమనిస్తూ ఉన్న పార్వతిని చూసి, దేవి, నీ ప్రశ్నకు సమాధానం దొరికింది కదా అని అడిగారు ఈశ్వరుడు. పార్వతి నివ్వెరబోయింది. దేవుడు ఏ కర్మను తగిలించడు. ఎవనికి వాడు నిర్మించుకున్న కర్మచక్రంలో నుంచి వాడే బయటపడాలి. రాక్షస తాళ్ళు విప్పుకున్నంతసేపు, మాయకు తాళ్ళు విప్పుకున్నంతసేపు కర్మ నిర్మాణం జరుగుతూనే ఉంటుంది. అందుకే అర్థం చేసుకున్న వారికి చేసుకున్నంత మహాదేవా అంటారు. ఓం నమః శివాయ. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇటువంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం ఒకసారి మన ఛానల్ని విజిట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.